హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Seethu Indukuru ammai. ఈ రోజు అయితే మీకు కొన్ని బ్యాంగిల్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. కొన్ని మా షాప్లోకి తీసుకొచ్చాను బ్యాంగిల్స్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ ఏంటంటే గ్లాస్ బ్యాంగిల్స్ కదా, అవన్నీ మీకు ఇప్పుడు చూపిద్దామని అయితే నేను 3 మోడల్ తీసుకొచ్చానండి. 3 మోడల్స్ తీసుకొచ్చాను. ఆ బ్యాంగిల్స్ అయితే చూద్దరు రండి, ఒకసారి దగ్గరికి రండి.
ఇక్కడ చూడండి, ఇవేమో గ్లాస్ బ్యాంగిల్స్ మీద స్టోన్ వస్తుంది. చూడండి, ఫుల్ స్టోన్ అనమాట. ఎంత బాగున్నాయి స్టోను, కనిపిస్తుందా మీకు? ఈ స్టోన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఇవేమో గ్లాస్ బ్యాంగిల్స్ మీద స్టోన్ వర్క్ అనమాట. డబుల్ స్టోన్ వేశాడు, ఇక్కడ ఒక స్టోన్, ఇక్కడ ఒక స్టోన్ వేశాడు. నెక్స్ట్ వచ్చి ఇవి raindrops bangles అండి. చూస్తున్నారా raindrops bangles? ఇవి కూడా చాలా చాలా బాగున్నాయండి. అవి కాస్ట్ కూడా మనకి లో కాస్ట్లో దొరుకుతున్నాయి, హెవీ కాస్ట్లో కూడా దొరుకుతున్నాయి అవి. నెక్స్ట్ వచ్చి ఈ బ్యాంగిల్స్ గ్లాస్ బ్యాంగిల్స్ మీద వన్ స్టోన్ అనమాట. చూస్తున్నారు కదా స్టోన్ ఎట్లా కనిపిస్తుందో. ఇది స్టోన్ ఇట్లా, ఇవి స్టోన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా
మీకు ఇప్పుడు బ్యాంగిల్స్ చూపించాను కదా, ఇవన్నీ కూడా ఏంటంటే మేమైతే 60 రూపీస్కి సేల్ చేస్తున్నాము, 60 రూపాయలకి. బయట అయితే 80 రూపాయలు 100 రూపాయలకి సేల్ చేస్తున్నారండి. మేమైతే ఓన్లీ 60 రూపీస్కే సేల్ చేస్తున్నాము. గాజులు కూడా చూడండి ఎంత బాగున్నాయో, నిజంగా మంచి క్వాలిటీ. ఇవి వేసుకుంటే చాలా చాలా బాగా అనిపిస్తాయండి. మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్. ఒకసారి బ్యాంగిల్స్ కూడా దగ్గర నుంచి చూద్దాము.
ఇప్పుడైతే ఈ బ్యాంగిల్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రతి బ్యాంగిల్ కూడా గ్లాస్ బ్యాంగిల్స్ చాలా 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 బాగున్నాయి. చాలామంది వీటిని ఎక్కువగా యూస్ చేస్తున్నారు, టీనేజర్స్ లాంటి వాళ్ళైతే. ఎందుకంటే గ్లాస్ బ్యాంగిల్స్ అవి చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, స్టోన్ వర్క్, వాటి మీద స్టోన్ వర్క్ ఎట్లా ఉందో. ఇవేమో ఈ మధ్యలో ఉన్నవి raindrops bangles. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి నేను. మీలో ఎంతమందికి బ్యాంగిల్స్ నచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. single stone ఉంది కదండి, అవి చూడండి, అవి అయితే 3 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి 3 కలర్స్. ఇది ఒక కలర్ వస్తుందండి, ఆనంద్ కలర్ టైపు, అంటే స్కై కలర్లో స్టోన్ వచ్చింది. ఇది గ్రీన్, మేము ముందు చూసారు కదా, గ్రీన్ మీద స్టోన్ వచ్చింది. తర్వాత ఇవేమో చంద్రకాంత్ కలర్ అండి. ఈ చంద్రకాంత్ కలర్ మీద కూడా స్టోన్ వచ్చింది అనమాట. చంద్రకాంత్ కలర్ మీద కూడా స్టోన్ వచ్చింది. ఇవైతే ఇవి కూడా గ్లాస్ బ్యాంగిల్స్లో 1 స్టోన్ అనమాట. నెక్స్ట్ మనము స్టోన్ వర్క్ ఎక్కువ ఉన్న చూపించాం కదండి, ఫస్ట్ ఈ కలర్ చూపించాం కదా, అందులో కూడా 3 కలర్స్ వచ్చినాయి. ఇదిగో ఇది ఒక కలర్ అనమాట. చూడండి బ్యాంగిల్ అయితే ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉన్నాయి కదా, చాలా చాలా బాగున్నాయండి. మ్యాచింగ్స్ కూడా మంచిగా ఉన్నాయి. తర్వాత ఇది చూడండి, ఇది బ్లాక్బెర్రీ టైప్ ఉంటుంది కదా, మన దాన్ని ఏమంటారంటే మనం నేరేడు పండు కలర్ అనమాట. దీన్ని ఏ కలర్ అంటారో నాకు పెద్దగా తెలియట్లేదు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, లైట్గా పర్పుల్ కలర్లోకి వస్తుంది. దీని మీద స్టోన్ వర్క్, ఇది కూడా బాగా కనిపిస్తుంది చక్కగా. నెక్స్ట్ వచ్చి మీకు రైన్ డ్రాప్ బ్యాంగిల్స్ చూపించాను కండి, రైన్ డ్రాప్ టైపు అవన్నమాట. అందులో 3 కలర్స్, ఒకటి బ్లూ, ఇంకోటి బ్లూ, నెక్స్ట్ గ్రీన్. మీకు నేను రెడ్ చూపించాను కదా ముందు, ఇవేమో గ్రీన్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో, ఫుల్ మంచి కలర్స్ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. మీకు ఏమనిపించింది అసలు? గాజులు నచ్చినాయండి మీకు అసలు? మీరు కూడా ఇది ఇప్పుడు వరకు తీసుకొని ఉంటారు కదా బ్యాంగిల్స్, ఆల్రెడీ తీసుకునే ఉంటారు. మీరు ఏ టైప్ తీసుకున్నారు, మీకు ఏ బ్యాంగిల్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే ఇవి మాదొక చిన్న షాప్ ఉందండి, షాప్లో అయితే వీటిని సేల్ చేస్తున్నాము. ప్రెజెంట్ ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగా యూస్ చేస్తున్నారండి అందరూ. అంటే చాలా బాగుంటున్నాయి చూడడానికి, వాడడానికి కూడా. మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. మరి మీరైతే ఎంత కొన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.